ఏజ్ చెప్పడం మర్చిపోయాను. నాకు ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్ అండి ఇప్పుడు ప్రజెంట్.
గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇక్కడ పెద్దవాళ్ళందరికీ కూడా నా యొక్క అభినందనలు. ఆ, నా పేరు వచ్చేసి అన్నా మేరీ. నేను మహారాష్ట్రలో జన్మించాను. మా నాన్న, మా తాతయ్య వాళ్ళు రైల్వే ఎంప్లాయీ. ఆ, వాళ్ళు వాళ్ళకి మేము ముగ్గురు ఆడపిల్లలము. మా నాన్నకి ఒక తమ్ముడు. మేము హైదరాబాద్లో మా మేనమామకే నన్ను మ్యారేజ్ చేసి ఇక్కడ పంపించారు. రీసెంట్గా మా మమ్మీ ఆ, ఈ ఈ రోజుకి ట్వంటీ వన్ డేస్ ప్రభునందు నిద్రి నిద్రించింది. అయితే నేను త్రీ ఇయర్స్ నుంచి సార్ వాళ్ళ ఆ, వీడియోస్ చూస్తూ ఫాలో అవుతున్నాను అనమాట. ఇంకా పోయిన నెల, అటు పోయిన నెల నవంబర్లో ఆ, గ్రూప్లో కూడా నేను బ్రదర్ సార్ వాళ్ళు గా జాయిన్ చేశారు నన్ను. ఆ, అట్లా నాకు చాలా మంచిగా అనిపించింది. ప్రతి వీడియో చూస్తున్నప్పుడల్లా నాకు పెద్దవాళ్ళంటే చాలా ఇష్టం అన్నమాట. వాళ్ళకి సపోర్ట్గా ఉండాలి, చూడాలి. చిన్నపిల్లలు అయిపోతారు వాళ్ళు. ఆ సమయంలో మన హెల్ప్ అంటూ వాళ్ళకి ఉండాలన్నమాట. వాళ్ళు పిల్లల్ని పె- పెద్ద చేస్తారు, పెంచుతారు, వాళ్ళు చదివిస్తారు, వాళ్ళు ఎక్కడో ఎక్కడో జాబ్ పరంగా వెళ్తారు. వాళ్ళని తప్పుగా అను అనుకోవద్దు మనము. కానీ ఇప్పుడు మనము అంటూ మనము ఒక ముందు అడుగేస్తే పెద్దవాళ్ళందరికీ కూడా మన ఫ్యామిలీ అని మనం అనుకున్నప్పుడు వాళ్ళకి మనం హెల్ప్ చేసేలాగా మనం ఉండాలి. అది నా ఉద్దేశం అనమాట. రీసెంట్గా మా మమ్మీని కూడా మేము చూసుకోవటం జరిగింది. ఆమె మంచిగానే దేవునిలో నిద్రించింది. మంచిగా ఆమెకి భూస్థాపన కూడా జరిగిందనమాట. అట్లా పెద్దవాళ్ళు ఎవరైనా సరే మేము ఒంటరిగా ఉన్నాము, మాకు ఎవరు లేరని ఫీలింగ్ మీరు పడవద్దండి. ఎందుకంటే మేమందరము ఉన్నాము. మేము ఎవరైనా ముందు అడిగేసి ఒకళ్ళు వచ్చినప్పుడు ఇంకా మిగతా వాళ్ళు కూడా వచ్చే అవకాశము ఉంటుంది. మీరు ఎప్పటికీ కూడా ఫీల్ అవ్వద్దండి. నేను కూడా మీలో ఒక భాగస్తురాలని, నేను కూడా మీకు సేవగా ఉంటాను. అది నా ఆశ.